నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారా? ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తున్నారా? ఎవరైతే వాక్యంతో ఆ ప్రార్థనతో ఉదయాన్ని ప్రారంభిస్తారో వారి జీవితంలో అంతా ఆశీర్వాదమే. వారి కుటుంబంలో ఎప్పుడు సమాధానమే. వారి కుటుంబంలో ఎప్పుడు క్షేమంగా, ఎప్పుడు సుఖ సౌఖ్యములతో ఆ కుటుంబం నడిపించబడుతుంది. ఎందుకంటే వాక్య వెలుగు ఆ ఇంట్లో ఉంది కనుక, ప్రార్థనతో నింపబడ్డారు కనుక దేవుడు ఆ ఇంటికి కాపరిగా ఉంటాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని. దేవునికి స్తుతి కలుగును గాక. రూపింపబడక మునుపే మనం ఆయనకు తెలుసు అంటండి. మనము ఆ రూ ఇంకా గర్భంలో పడక ముందే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నిన్ను చూస్తున్నాను, నిన్ను లక్ష్య పెట్టి ఉన్నాను, నీ నడక, నీ పడక, నువ్వు కూర్చునుట లేచుట అంతా నాకు తెలుసు. మనం అనుకుంటాం ఆయనకు తెలియదు అనుకుంటాం, కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ఎరిగి ఉన్నాను. చూడండి, మన కష్ట స్థితిలో మన ప్రాబ్లం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎవరి వైపు చూడాలా? ఆయనైతే కంటిన్యూగా నీ వైపు చూస్తున్నాడు, నిన్ను ఎరిగి ఉన్నాను అంటున్నాడు. కానీ దుఃఖంలో, వేదనలో, సమస్యలో నువ్వు దేవాది దేవుని వైపు చూసినప్పుడు, సిలువ వైపు చూసినప్పుడు, నిదానించి చూసినప్పుడు నీ సమస్య సమాధానంగా మార్చబడుతుంది. నీ ప్రాబ్లం నీకు కనిపించినంత దూరంగా పారిపోతుంది. ఈరోజు మనందరి వైపు చూస్తాం, కానీ యేసయ్య వైపు మాత్రం చాలా అరుదు, అసలు చూడం, అసలు మర్చిపోతాం. కానీ ఉదయకాలం అంటున్నాడు, నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నువ్వు నాకు తెలుసు, రూపింపబడక మునిపే మాకు తెలుసు అంటాను. చూడండి, ఆ రిబ్కా ఆ గర్భంలో చాలా ఆమెకు భయంకరంగా వేదన వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి అడుగుతా ఉంది, ఏంటి నా పరిస్థితి, గర్భంలో నాకు ఎందుకు ఇంకా భయంకరంగా వేదన కలుగుతా ఉందంటే ప్రభు అంటున్నాడు, ఇంకా వారు పుట్టక ముందు చెప్తున్నాడండి, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. చూడండి, ఆయనకి సమస్తము తెలుసు. ఈరోజు సమస్యల్లో ఉన్నావేమో, బాధలో ఉన్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆనాడు రిబ్కాతో మాట్లాడిన దేవాదేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నీ సమస్య ఇక నీ సమస్యగా ఉండదు, నీ ప్రాబ్లం ఇక నీకు చింత పెట్టదు, నీ కలవరం నేను తీసేయబోతున్నాను. ఈరోజు యేసయ్య నీ వైపే చూస్తున్నాడు, నిన్నే చూస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆయన వైపు చూసినట్లయితే నిన్ను ఎంత లోతులో ఉన్నావో, ఎంత భయంకర స్థితిలో ఉన్నావో, ఎంత చీకట్లో అలుముకొని ఉన్నావో, ఏ అప్పుల్లో ఉన్నావో ఆయన వైపు చూస్తే అక్కడి నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి పడేస్తాడు. అక్కడి నుంచి నిన్ను బయటికి నడిపిస్తాడు, విడిపిస్తాడు, రక్షిస్తాడు. ఎందుకంటే నిన్ను ఎరిగి ఉన్నాడు.
ఈరోజు సమస్యలు వచ్చినప్పుడు దేవుడు నన్ను మర్చిపోయావేమో, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదేమో, ఆయన ఆరాధిస్తున్నాను కదా, ఈ సమస్యల నుంచి బయట వేయచ్చు కదా అని మనం అనుకుంటాం. కానీ ప్రభు అంటున్నాడు, నిన్ను ఎరిగి ఉన్నాను, తప్పకుండా నిన్ను విడిపించబోతున్నాను, తప్పకుండా బయటికి తీసుకురాబోతున్నానని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. నేను నీ వైపు చూస్తాను నాయనా అని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. ఈ మాటలు ప్రభు నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితాల్లో ఎవరి వైపు చూస్తున్నారో, ఎవ్వరి వైపు చూసినా విడుదల కలగదంటున్నావు నేను. ప్రతి ఒక్కరిని వెరిగి ఉన్నావు, ప్రతి ఒక్కరి స్థితి నీకు తెలుసు. ప్రతి ఒక్కరు ఏ బంధకంలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ బాధలు ఉన్నారో విడిపించమని, రక్షించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలు శ్రమ నుంచి, దుఃఖం నుంచి, వేదన నుంచి, వ్యాధుల నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. చీకట్లోనూ మరణ ఛాయలోనూ ఉన్న ప్రతి వారికి వెలుగు అనుగ్రహించండి. గొప్ప రక్షణ మార్గం కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబానికి క్షేమం, ప్రతి కుటుంబానికి ఆనందం, ప్రతి కుటుంబాన్ని ప్రభా నీ వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బంధకం నుంచి విడిపించు, ప్రతి భయంకరమైన చీకట్లో నుంచి వెలుగులోకి నడిపించమని ప్రార్థిస్తున్నాను. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించి అన్ని విషయాల్లో నీ బిడ్డలను ప్రభు సమాధానంతో సమృద్ధితో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.